ఈరోజు మన రెసిపీ పప్పు చెక్క. దీన్ని వేరుశెనగ చిక్కుని కూడా అంటారు. దీనికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. Welcome back Lakshmi Telugu vantalu channel. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. వేరుశెనగ గుళ్ళు వేగిపోయాయి. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకుందాం. వేరుశెనగ గుళ్ళు చల్లారిపోయాయి. వీటిని తొక్కను తీసుకుని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని కప్పు వేరుశెనగ గుళ్ళకు కప్పున్నర బెల్లం వేసుకోవాలి. హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. పాకం దగ్గరికి వచ్చిందో లేదో చూద్దాం. మనం తీగ పాకం రావాలి. వాటర్లో వేసుకుని మనం చూద్దాం. ఇప్పుడు మనం ఇది వాటర్లో వేసుకుని చూద్దాం. ఇది ఉండకట్టాలి. చూసారు కదా, ఉండకట్టింది. ముందుగా తొక్కవలసి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళు వేసేసుకుందాం. వీటిని ఇలా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది బాగా కలపాలి. దగ్గరికి వచ్చే వరకు కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాకాన్ని బాగా దగ్గరికి రానిద్దాం. ఇది ఒక 5 మినిట్స్ ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. ఈలోపు పళ్ళానికి గీ అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, బాగా పాకం ఇలాగా దగ్గరికి రానివ్వాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇలా ఒక పళ్ళెంలో నెయ్యి రాసుకుని ఇది వేసేసుకోవాలి. ఇది వేడి మీదే ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన పప్పు చెక్క రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది మనం ముక్కలు చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.